Hello everyone, welcome back to our YouTube channel Harika Healthy Diets. So ఈరోజు topic, what is the best time for dinner? రాత్రి భోజనం ఏ టైంకి చేస్తే మంచిది? టాపిక్లోకి వెళ్ళే ముందు మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే please do subscribe and me friends and ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ వీడియోని చూసేసి వెళ్ళిపోతే సరిపోదండి, లైక్ కూడా చేయాలి. సో టాపిక్లోకి వెళ్ళిపోదాం. జనరల్గా మన పెద్దవాళ్ళు ఒక ప్రిన్సిపల్ ఫాలో అయ్యేవాళ్ళు, అది మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది. మనం ఆరోగ్యంగా జీవించాలి అంటే ఉదయం రాజులాగా తినాలి, మధ్యాహ్నం మంత్రిలాగా తినాలి, రాత్రి బిచ్చగాడిలాగా తినాలి. సో మన బ్రేక్ఫాస్ట్ ఎలా ఉండాలి అంటే మంచి ప్రోటీన్ రిచ్ అయి ఉండాలి. అప్పుడే మనకి డే మొత్తం ఎనర్జెటిక్గా, యాక్టివ్గా ఉండేలాగా హెల్ప్ అవుతుంది. అండ్ మధ్యాహ్నం మోడరేట్గా అంటే మీడియంగా తినాలి. అండ్ నైట్ వచ్చేసరికి లైట్ ఫుడ్ తీసుకోవాలి. సో రాత్రి భోజనం ఏ టైంకి తీసుకోవాలి? నిజానికి మన పెద్దవాళ్ళు రాత్రి భోజనం ఆరింటి లోపే అంటే సన్సెట్ లోపే తినేసేవాళ్ళు. ఆ పద్ధతే వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లలకి అందరికీ నేర్పించారు. వాళ్ళు ఎందుకు ఏంటి అని అడగరు కాబట్టి అదే అందరు ఫాలో అయ్యేవాళ్ళు. కానీ మన జనరేషన్ అలా కాదు కదా, మనకి ఎందుకు ఏంటి అని ప్రాక్టికల్గా ఒక రీజన్ చెప్తే కానీ చేయము. అండ్ చాలామంది ఆ కాలంలో ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ లేదు కదా, సో సన్లైట్ ఉన్నప్పుడే తినేసి అన్ని పనులు చేసేసుకొని రెస్ట్ తీసుకునే వాళ్ళు అని అనుకుంటారు. అలా అనుకున్నట్లయితే మీరు పొరపాటు పడినట్లే. దీనికి ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది, అదేంటో చూద్దాం. మన బాడీలో మెలటోనిన్ అనే హార్మోన్ ఉంటుంది. ఇది సన్సెట్ అయ్యే కొద్దీ అంటే చీకటి పడే కొద్దీ మెలటోనిన్ లెవెల్ అనేది మన బాడీలో ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. ఇది మన బాడీని రిలాక్స్ అయ్యి నిద్ర పట్టడానికి హెల్ప్ చేస్తుంది. ఎప్పుడైతే మనం ఎర్లీ అండ్ లైట్ డిన్నర్ చేస్తామో అప్పుడు ఫుడ్ ఫాస్ట్గా డైజెస్ట్ అయ్యి ఆ ఎనర్జీ మొత్తం బాడీని రిపేర్, క్లీన్, రీఛార్జ్ చేసుకోవడానికి మంచిగా టైం దొరుకుతుంది. అండ్ మన మెటబాలిజం కూడా చక్కగా ఇంప్రూవ్ అవుతుంది. ఇలా కాకుండా బాడీ రిలాక్స్ స్టేజ్లో ఉన్నప్పుడు ఫుడ్ పంపిస్తే దాన్ని డైజెస్ట్ చేయడానికి టైం అంతా సరిపోతుంది, కానీ ఇక బాడీని డ్యామేజ్డ్ సెల్స్ని రిపేర్, క్లీన్, రీఛార్జ్ చేయడానికి టైం ఉండదు. అండ్ ఆల్సో దీనివల్ల మనకి గట్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అండ్ మన డైజెస్టివ్ సిస్టమ్ డేలో పనిచేసినంత ఎఫెక్టివ్గా నైట్ టైం పనిచేయదు. So early and light dinner is suggestable. And ఇంకొక పాయింట్ ఏంటంటే time between dinner and sleep. మనం తిన్న దగ్గర నుంచి పడుకునే వరకు minimum 2 to 3 hours time gap అయితే మెయింటైన్ చేయాలి. సో దీనివల్ల మనకి ఒక ప్రాపర్ స్లీప్ అనేది దొరుకుతుంది. సో that మన మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది, నెక్స్ట్ డేకి మన బాడీ యాక్టివ్గా ఉండడానికి కూడా హెల్ప్ అవుతుంది. కొంతమందికి ప్రాపర్ స్లీప్ లేకపోవడం వల్ల మెంటల్లీ అండ్ ఫిజికల్లీ చాలా వీక్గా ఉంటారు. అండ్ కొంతమంది వెయిట్ పుట్ ఆన్ అవుతూ ఉంటారు, కొంతమంది వెయిట్ లాస్ అయిపోతూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళకి ఈ 6 o'clock dinner అనేది చాలా హెల్ప్ అవుతుంది. And you will see the big difference in your body. So ఈ వీడియోని డిన్నర్లో biryani, pizzas, that too late night తినే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే do like, share, comment and subscribe my channel Harika Healthy Diets.